రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఒక సాధకుడు మమ్మల్ని సంప్రదించి అఖాడాలో అనగా కుస్తీ పోటీలో గెలవడానికి ఏదైనా గుప్తమైన విద్య ఉంటే తెలియపరచమని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సాధకుడి కొరకు అలాగే పహల్వాన్లు ఈ అఖాడాలో కుస్తీ పోటీ ఆడే పహల్వాన్లు ఎవరైతే ఉంటారో వారి కొరకు ఈ రోజున ఈ యొక్క అద్భుతమైన మంత్ర విద్య గురించి ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. మంత్రం కూడా అందించడం జరుగుతుంది. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ అఖాడా బంధన విద్య అనేది ఆంజనేయ స్వామి వారికి సంబంధించింది. ఈ మంత్రసిద్ధి కేవలం 11 రోజుల్లో చేసుకోవచ్చు. అఖాడాలో అనగా కుస్తీ పోటీలో మీకు ఎదురుగా ఎంతటి బలశాలి శక్తిశాలి అయిన పహల్వాన్ ఉన్నా కానీ అతన్ని చాలా సునాయాసంగా ఓడించేందుకు ఈ మంత్ర విద్య పనిచేస్తుంది. ఈ మంత్ర విద్య ద్వారా సాధకుడు లేదా సాధారణ వ్యక్తి, బలహీనంగా ఉన్న వ్యక్తి, శరీరపరంగా మానసికంగా బలహీనంగా ఉండే వ్యక్తులు ఈ మంత్ర సాధన చేసినట్లయితే ఖచ్చితంగా వారి శరీరంలో పరివర్తనము రావడం జరుగుతుంది. వాళ్ళు బలశాలిలాగా మారడం జరుగుతుంది, మానసికంగా అలాగే శరీరపరంగా. ఈ యొక్క అనుష్ఠానం అనేది మంగళవారం రోజున ప్రారంభించాలి. ఈ అనుష్ఠానంలో సాధకుడు బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. సాధకుడు మంగళవారం రోజున రాత్రి సమయము అనగా రాత్రి 9 గంటల తర్వాత ఏకాంత గదిలో లేదా పూజ గదిలో సాధకుడు తూర్పు దిశ వైపు ఎరుపు రంగు ఆసనాన్ని పరుచుకొని కాషాయ రంగు వస్త్రాలు ధారణ చేసి, అనగా పంచను, పురుషుడైతే పంచను ధారణ చేసి తలపాక కాషాయ రంగు తలపాక చుట్టుకుని సాధకుడు తన ఎదురుగా పీఠాన్ని పెట్టి పీఠం పైన కాషాయ రంగు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన సాధకుడు కాస్తంత బియ్యం అనేది కుప్పలాగా పోసి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని లేదా ఆంజనేయ స్వామి వారి సిద్ధి యంత్రాన్ని ప్రతిష్టాపన చేసి ఆ విగ్రహానికి ఎదురుగా మట్టి దీపంలో ఆవు నెయ్యి వేసి అందులో కాస్త మల్లెపూల నూనె కూడా కలిపి దీపాన్ని ప్రజ్వలితం చేయాలి. విగ్రహానికి సాధకుడికి మధ్యలో సాక్షిగా దీపం అనేది ప్రజ్వలితం చేయాలి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించాలి. అలాగే ఆంజనేయ స్వామి వారికి పుష్పాలను సమర్పితం చేసుకోవాలి. నైవేద్య రూపంలో 11 బూందీ లడ్డులను సమర్పితం చేసుకోవాలి. దాంతోపాటుగా ఒక కొబ్బరికాయ, సింధూరము, ఒక తమలపాకు, అలాగే ఒక 5 వక్కలు, పీఠం పైన పెట్టేయాలి. దాంతోపాటుగా ఈ అనుష్ఠానం అనేది రుద్రాక్షమాల ద్వారా చెయ్యాలి. సాధకుడు అనుభవం ఉన్నా అనుభవం లేకున్నా సాధన ప్రపంచానికి సంబంధం లేని వాళ్ళు కూడా ఈ మంత్ర సాధన చేయవచ్చు. తద్వారా మానసికంగా అలాగే శారీరకంగా బలహీనంగా ఉన్న వాళ్ళు దృఢంగా మారుతారు. మానసికంగా దృఢంగా మారుతారు, అలాగే శరీరపరంగా కూడా దృఢంగా మారుతారు. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదం కూడా ఈ విద్య ద్వారా లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారిని ఇష్టదైవంగా కొలిచే వారికి 100కి 100% ఈ మంత్ర సాధన సిద్ధిస్తుంది. అయితే ఈ మంత్ర సాధన మంగళవారం రోజున ప్రారంభించాలి, గుర్తుపెట్టుకోండి. మంగళవారం నుంచి 11 రోజులు అనుష్ఠానం చేయాలి. ఆఖరి రోజు ఒక మాల హోమం చేసుకోండి. హోమ మిశ్రమంలో ఆవు నెయ్యి, బెల్లము, హోమచూర్ణము ఈ మూడు మిశ్రమంగా కలుపుకొని ఒక మాల అధికంగా హోమం చేయాలి. ప్రతిరోజు కనీసం ఈ మంత్రాన్ని 3 మాలలు జపించండి. 108 రుద్రాక్షలున్న మాలను వినియోగించండి ఈ మంత్ర జపం చేస్తున్న సమయంలో. అలాగే మీకు గురువు ఉన్నట్లయితే మీ గురువును సంప్రదించి కూడా గురు పర్యవేక్షణలో ఈ మంత్ర సాధన చేయవచ్చు. గుర్తుపెట్టుకోండి, గురువు లేకున్నా కూడా ఈ మంత్ర సాధన చేయవచ్చు. ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదం ద్వారా అద్భుతమైన శక్తి అనేది సాధకులకు లభించడం జరుగుతుంది. అలాగే ఈ సాధనలో ఆంజనేయ స్వామి వారి దర్శన భాగ్యం కూడా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ సాధనలో వినియోగించే సిద్ధి మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. ఓం మహావీర్ రణధీర్ బాంకే పహల్వాన్ ఆకాశ బాంధ పాతాల్ బాంధ అఖాడే కే చారో కోనే బాంధ దుష్మన్ కా సీనా బాంధ హాత్ బాంధ పావ్ బాంధ నిఘాయే బాంధ ఇతనే బాంధ కే జేర్ నా కరే తో మాతా అంజనీ కా దూధ్ హరాం కరే రాజా రామ్ చంద్ర की దుహాయి. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని మీకు వీడియోలో కూడా అందించడం జరుగుతుంది. చక్కగా మంత్రాన్ని లిఖితపూర్వకంగా రాసుకుని ఈ మంత్రాన్ని ప్రయోగించండి. ఈ సాధనకు సంబంధించిన ఇంకేమైనా సందేహాలుంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆంజనేయ స్వామి వారి విగ్రహం కావచ్చు, జపమాల కావచ్చు, ఆసనం కావచ్చు, ఇతర పూజా సామాగ్రి కావచ్చు, దానికి సంబంధించిన లింక్ కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ మంత్ర సాధనలో వినియోగించే సామాగ్రి చక్కగా మీకు లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరో ముఖ్యమైన విషయము, ఈ అనుష్ఠానము 11 రోజులు ఖచ్చితంగా చేస్తేనే ఫలితం లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, బ్రహ్మచర్య పాలన ఖచ్చితంగా చేయాలి. మాంసాహారము, మద్యపానము, ధూమపానానికి దూరంగా ఉండే వాళ్ళకి ఈ మంత్ర సాధన త్వరగా సిద్ధిస్తుంది. అలాగే ఈ మంత్ర సాధనను ఎప్పుడు కూడా దుర్వినియోగం చేయకూడదు. శారీరపరంగా మానసికంగా బలహీనంగా ఉండేవారు ఈ మంత్రం జపించండి. ఖచ్చితంగా మీకు దీని ద్వారా ఉపయోగము కలుగుతుంది. ఈ మంత్ర జపం చేస్తున్నన్ని రోజులు మీకు తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి. దాంతోపాటుగా ఈ మంత్ర సాధనకు సంబంధించి ఇంకేమైనా సందేహాలుంటే మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు ఈ సాధనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియపరచడం జరుగుతుంది. అలాగే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.